Good morning guys. నిన్న మొన్న నేను చేసిన వీడియోస్ అన్ని కౌశలం వీడియోస్కి కమెంట్లు అయితే చాలా ఎక్కువ వస్తున్నాయి. కమెంట్ల గురించి మనం ఆలోచిస్తే బీకామ్ కంప్యూటర్స్కి సంబంధించి ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయన్నా, బీఎస్సీ వాళ్ళకి ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయన్నా అని చెప్పి చాలామంది కమెంట్స్ అయితే చేయడం జరిగింది. సో దా కమెంట్ని నేను పర్టికులర్గా తీసుకొని ఫస్ట్ ఈరోజు ఇప్పుడు బీకామ్ కంప్యూటర్స్ వాళ్ళకి మార్నింగ్ అయితే ఒక వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ఇప్పుడు రిలీజ్ చేస్తా, ఒక 7-8కి వస్తుంది. బీఎస్సీ వాళ్ళకి ఒక వీడియో చేస్తాను, అది మధ్యాహ్నము 2:30కి రిలీజ్ అవుతుంది, తప్పకుండా చూడండి. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేసి మీ నెక్స్ట్ ఎవరైతే ఉంటారో మీ యొక్క మిత్రులు వాళ్ళందరికీ కూడా ఈ వీడియో సమాచారం ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. మీకు హైప్ ఆప్షన్ ఉంటే హైప్ కొట్టండి. హైప్ కొట్టడం వలన ఈ యొక్క సమాచారం ఇంకా కొంతమందికి చేరుతుంది, మీరు వాళ్ళకి తెలియజేసిన వాళ్ళు అవుతారు. ఎవరైతే ఈ కౌశలం ఎగ్జామ్కి సంబంధించి టెన్షన్ పడుతుంటారో వాళ్ళందరికీ కూడా కొంచెము రిలీఫ్గా ఉంటుంది, ఎగ్జామ్కి చదువుకునేదానికి కూడా ఈజీగా ఉంటుంది, ఏమేమి క్వశ్చన్స్ వస్తాయి, ఏ విధంగా జరుగుతుంది అని చెప్పి విద్యార్థులందరికీ కూడా. సో ఛానల్ నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, ఓకేనా. ఇప్పుడు బీకామ్ కంప్యూటర్స్ వాళ్ళకి కౌశలం ఎగ్జామ్లో ఏమేమి క్వశ్చన్స్ వస్తాయి అనే దానిపైన చర్చించుకుందాం. ఫస్ట్ కౌశలం ఎగ్జామ్కి సంబంధించి రెండు రకాల టెస్టు నిర్వహిస్తారండి. ఒకటి కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంటు, ఇంకొకటి స్కిల్ అసెస్మెంటు. కమ్యూనికేషన్ అసెస్మెంట్ అనేది ఓరల్ ఇంటర్వ్యూ ఉంటుంది. దాంట్లో ఇంగ్లీష్ గ్రామర్ మీకు అందరికీ తెలిసిండేదే, వొకాబులరీ, కాంప్రహెన్సివ్ సెంటెన్స్. ఇది నార్మల్ 10వ క్లాస్ నుంచి కూడా మనము కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉండేది. ఇదంతా ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఇది బీకామ్ కంప్యూటర్స్ వల్ల అయినా కావచ్చు, బీఎస్సీ వల్ల అయినా కావచ్చు, పీజీ వల్ల అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇది కామన్. ఇవి వాళ్ళ వాళ్ళ కేడర్కి బట్టి కామన్గా 3 క్వశ్చన్స్ ఇస్తాడు. ఇది ఓవరాల్ ఇంటర్వ్యూ ఉంటుంది, మనం ఇంగ్లీష్లో మాట్లాడాలి, ఇంగ్లీష్లో మాట్లాడి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇది ఎవరికైనా కామన్. యావది కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ అనేది ఎవరికైనా కామన్గా వచ్చేటటువంటి క్వశ్చన్స్ ఇవి 3 క్వశ్చన్స్, ఓకేనా. ఆ తర్వాత స్కిల్ అసెస్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ స్కిల్ అసెస్మెంట్లో వచ్చి రెండు రకాల పార్ట్స్ ఉంటుంది. ఒకటి వచ్చేసి రీజనింగ్ అండ్ ఆప్టిట్యూడ్ ఉంటుంది, ఇంకొకటి టెక్నికల్ అసెస్మెంట్ ఉంటుంది. రీజనింగ్ అండ్ ఆప్టిట్యూడ్ విషయానికి వస్తే బీకామ్ కంప్యూటర్స్ వాళ్ళకి ఎటువంటి క్వశ్చన్స్ ఇస్తారంటే అక్కడ జనరల్ మెంటల్ ఎబిలిటీ అండ్ రీజనింగ్కి సంబంధించి 2 క్వశ్చన్స్ వస్తాయండి. ఇది general mental ability and reasoning, ఇది మెదడుతో ఆలోచించి రాయాల్సినటువంటి క్వశ్చన్ ఇస్తారు. తర్వాత quantitative aptitude including data interpretation, ఇది దీనికి సంబంధించి 2 క్వశ్చన్స్ వస్తాయి. జనరల్ ఇంగ్లీష్, దీనికి కమ్యూనికేషన్ స్కిల్స్లోనే ఇది ఇంగ్లీష్ వచ్చేస్తుంది, general English. Next current affairs of regional, national and international importance, అంటే మన జాతీయ అంతర్జాతీయ దానికి సంబంధించి విజ్ఞాన పరంగా జనరల్ నాలెడ్జ్ పరంగా ఒక 2 క్వశ్చన్స్ ఇస్తారంట. General science and its applications to the day by day life, ఓకేనా. అంటే మనం నిత్య జీవితంలో ఉండేటటువంటి మన జనరల్ సైన్స్ పైనే కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు.
Development in science and technology and information టెక్నాలజీకి సంబంధించి అడుగుతారు. History and culture of India with specific focus on AP government. ఓకేనా? అంటే ఏపీకి సంబంధించి హిస్టరీ అండ్ ఏపీకి సంబంధించి కల్చరు అండ్ ఇండియాకి సంబంధించి కల్చరు, ముఖ్యంగా ఏపీకి సంబంధించిన క్వశ్చన్స్ రెండు మూడు అడుగుతారంట. ఇండియన్ పాలిటీ అంటే ఇండియన్ పాలిటీ, పాలిటిక్స్ మనకున్నాయి కదా, అర్థశాస్త్రము, పౌరశాస్త్రం కన్నా అవి. Indian polity and governance, constitutional issues, amendments, amendments అంటే సవరణలు, చట్టం సవరణలు, public policies, reforms and centre state relations with specific reference to Andhra Pradesh. అంటే ఏం జరిగినా కూడా జాతీయ చట్ట సవరణలు కానీ, అర్థశాస్త్రం గురించి కానీ, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. మీకు తెలిసిండేవి అడుగుతారు. కొంచెం మనం తెలివిగా ఆలోచించి రాయాల. తర్వాత society, social justice, human rights, వీటి గురించి, మానవ జాతీయ హక్కులు ఉన్నాయి కదా, వాటి గురించి అడుగుతారు, హ్యూమన్ రైట్స్ గురించి. Physical geography of Indian subcontinent and Andhra Pradesh గురించి అడుగుతారు. Key welfare and development schemes of government of Andhra Pradesh. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చేస్తూ ఉన్నటువంటి స్కీమ్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ కూడా అడిగే అవకాశం ఉంది, అదొకటి. తర్వాత సర్వే నెక్స్ట్ టెక్నికల్కి గురించి ఏమొస్తాయంటే importance of lettering and numbering, figuring sizes and properties, standard practice, construction of plane geometric figures, అదే యాంగిల్స్ ఉంటాయి కదా, లైన్ యాంగిల్స్, ట్రయాంగిల్స్, రెక్టాంగిల్స్, వీటి గురించి అడుగుతారు. Construction of ordinary scale, scale గురించి, ప్లెయిను ఈ ఇంచెస్లో, సెంటీమీటర్స్లో ఎట్లా ఏమి అని స్కేల్ గురించి అడుగుతారు. Drawing plan of elevation of points, line, surfaces and solids అడుగుతారు. Conventional signs of and symbols as per IS code of engineering draws and buildings drawings అడుగుతారు. ఈ విధంగా అయితే మనకి టెక్నికల్లో ఉంటుంది. టెక్నికల్కి సంబంధించి స్కిల్ అసెస్మెంట్కి సంబంధించి ఈ క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఎక్కువగా మనకి అడిగేది వచ్చేసి రీజనింగ్, యాప్టిట్యూడ్ గురించి అడుగుతారు. రీజనింగ్, యాప్టిట్యూడ్ గురించి నేను మీకు ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ఒక బుక్ ఇస్తాను. దానికి సంబంధించి క్వశ్చన్స్ అక్కడ నేర్చుకోండి. మీరు అక్కడ నేర్చుకుంటే ఈజీగా సాల్వ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇంకొక మైనస్ పాయింట్ ఏమిటంటే మనకి నెగిటివ్ మార్కులు ఎక్కడ ఉండవండి. కానీ ఇంగ్లీష్లోనే ఉంటుంది ఎగ్జామ్ మొత్తము. ఇంగ్లీష్లో చదివి క్వశ్చన్ని మనము అర్థం చేసుకొని రాయాల్సి ఉంటుంది. ఎగ్జాము మీరు రాసేసిన తర్వాత మీకు రిజల్ట్ అయితే వచ్చేస్తుంది అప్పటికప్పుడే. ఒకవేళ మీరు కరెక్ట్ ఆన్సర్ పెట్టినట్లయితే 100% స్కోర్ అని చూపిస్తుంది మీకు అక్కడ. ఒక క్వశ్చన్కి ఒక కరెక్ట్ ఆన్సర్ పెడితే 100% స్కోర్ అని. లాస్ట్లో అన్ని క్వశ్చన్స్కి చేరి యావరేజ్ మార్క్స్ ఎన్ని వచ్చిండాయి అని చెప్పేసి కంప్లీట్ చేసేసి సిస్టమే మీకు చూపిస్తుంది. ఇందులో భయపడాల్సిన బట్టి పని లేదు. సో ఇది రాయండి ఎగ్జామ్. ఎగ్జామ్ రాస్తే అట్లీస్ట్ ఆల్మోస్ట్ 50% పైన వచ్చిందంటే మీరు అందరూ కూడా పాసే. 50% పైన వచ్చిందంటే మీకు అందరికీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు వచ్చేస్తాయి. చూడాల్సిన పని ఏం లేదు, గవర్నమెంట్ జాబ్ ఇస్తుంది. సో ప్రతి ఒక్కరూ ఎగ్జామ్కి అటెండ్ అవ్వండి. ఎగ్జామ్కి అటెండ్ అయ్యి బాగా చదివి ఎగ్జామ్ రాయండి. మీకు అందరికీ కూడా ఇది ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి నెక్స్ట్ ఏమైనా గవర్నమెంట్ ఎగ్జామ్స్కి వస్తే కూడా మీకు అనుభవంగా ఉంటుంది. ఒకవేళ మీరు దీంట్లో ఫెయిల్ అయినా కూడా మీకు అందరికీ కూడా అనుభవంగా ఉంటుంది. నాకు తెలిసి ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉండదు. 50 మార్కులు వస్తే కూడా, 100కి 50 మార్కులు వస్తే కూడా మీరు అందరూ పాసే. మీకు అందరికీ government work from home jobs అయితే ప్రొవైడ్ చేస్తారు. ఆల్రెడీ కంపెనీస్ టైఅప్ అయ్యి మాట్లాడుతున్నారు. ఇవంతా నెక్స్ట్ ఫిబ్రవరి నుంచి కూడా స్టార్ట్ అయిపోవచ్చు. ఓకేనా? సో ఎగ్జామ్కి అటెండ్ అవ్వండి. మెసేజ్ రాని వాళ్ళ గురించి అయితే నేను ఇంకా ఒక వీడియో చేస్తాను, రీషెడ్యూల్ కన్నా ఎలా చేసుకోవాలి అని చెప్పేసి. ఆ వీడియోస్ మిస్ అవ్వద్దు. ఈరోజు 2:30కి వచ్చేసి బీఎస్సీ వాళ్ళకి సంబంధించి ఎగ్జామ్ కూడా చెప్తాను, ఏమేమి syllabus వస్తుంది అని. దానికి సంబంధించి వీడియో కూడా మిస్ అవ్వద్దండి. ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే వాళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేసి పక్కన వాళ్ళకి హైప్ అనే ఆప్షన్ మీకుంటే హైప్ కొట్టి నన్ను ఎంకరేజ్ చేయండి. ఛానల్ నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. డైలీ నేను చెప్పేటటువంటి సమాచారం మీరు నేరుగా అయితే స్పీడ్గా పొందగలుగుతారు.